రామబాణం కథలకి స్వాగతం. పిల్లలు, ఓ మంచి నీతి కథతో మీ ముందుకు వస్తుంది రామబాణం. మరి వేసవి సెలవులు ఇచ్చేశారు కదా, మరి ఈ సెలవుల్లో మీరు సెల్ ఎక్కువగా చూడకుండా, టీవీ చూడకుండా ఎక్కువగా కథలు వినడానికి లేదా చదవడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. మరి ఈ రామబాణం ఛానల్ ద్వారా మీకు రోజుకు ఒక మంచి నీతి కథ నేను అందించాలనుకుంటున్నాను. మరి ఈ వేసవిలో ఈ కథలు వినండి, నీతిని తెలుసుకోండి. మరి ఈ కథలు వినడం ద్వారా మీకు సృజనాత్మకత పెరుగుతుంది, అదేవిధంగా నైతిక విలువలు పెరుగుతాయి. కనుక తల్లిదండ్రులు కూడా ఎక్కువగా కథలు వినడానికి లేదా చదవడానికే పిల్లలకి ప్రోత్సహించండి. మరి ఓ మంచి నీతి కథతో మీ ముందుకు వస్తున్న రామబాణం. సరే, ఇప్పుడు కథలోకి వెళ్దాం. కాకి అందం కథ పేరు కాకి అందం. అనగనగా ఒక అడవిలో ఒక కాకి ఉండేది. అది అక్కడ మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగి వచ్చేది. ఓసారి అడవిలోని కొలనులో ఒక హంసను చూసింది. అందమైన తెల్లని హంసను చూసింది. చూసి, అబ్బా, తెల్లగా ఎంత అందంగా ఉంది ఈ హంస, దీనంత సంతోషంగా మరి ఏ పక్షి ఉండదేమో, నేను ఉన్నాను నల్లగా, ఛీ ఎందుకు అని బాధపడింది. ఓసారి హంస దగ్గర అదే మాట అన్నది. నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని, కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు ఆకుపచ్చ రంగులో ఎంత బాగుందో కదా చిలుక అని హంస కాకితో చెప్పింది. అంటే హంస కంటే అందంగా ఎవరున్నారు ఇక్కడ? చిలుక. ఎందుకంటే హంసకి ఒకే ఒక రంగు ఉంటుంది, కానీ చిలుకకి రెండు రంగులు ఉంటాయి. ముక్కు ఎర్రగా దొండపండులాగా ఉంటుంది, ఎంతో అందంగా ఉంటుంది. అదే విధంగా దాని శరీరం అంతా ఆకుపచ్చ రంగులో ఎంతో ముద్దుగా ఉంటుంది. అంటే హంస కంటే చిలుక ఇంకా అందంగా ఉంటుందని హంస కాకిది చెప్పిందనమాట. అప్పుడు ఆ కాకి చిలక దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, ఈ హంస ఏదైతే హంస కంటే బాగున్నావంటా నువ్వు అని ఆ చిలకతో చెప్పింది. అవును, హంస చెప్పినట్లు నా రంగును చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని, కానీ నెమలిని చూశాక అందమంటే దానిది అని అనిపించింది. నాకు రెండు రంగులే ఉన్నాయి, కానీ నెమలికో ఇన్ని రంగులో అని చిలుక కాస్త అసూయగా చెప్పింది. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి.
అంటే చిలుక చెప్పింది కదా, నాకు రెండు రంగులే ఉన్నాయి, అదే నెమలికైతే ఎక్కువ రంగులు ఉన్నాయి, ఎంత అందంగా ఉంటుందో, పురుగు విప్పిందంటే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది అని నెమలి యొక్క అందాన్ని గురించి చెప్పింది కదా. మరి అటువంటి నెమలి ఎక్కడ ఉంటుంది చూద్దామా అని అడవంతా తిరిగింది. కానీ ఎక్కడా నెమలి కనిపించలేదు. మరి అడవిలో నెమలి ఉండాలి కదా, మరి ఏమైంది అని ఇంకా అలా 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 వెతుకుతూనే ఉంది కాకి. అయితే ఎక్కడా ఒక్క నెమలి కూడా కనిపించలేదు. అలా అలా ఊర్లోకి వెళ్ళింది. ఊర్లో ఒక జూలోన ఆ నెమలిని చూసింది. అక్కడికి వెళ్ళింది. వెళ్ళి, పక్షులన్నింటిలో అందమంటే నీదే, మనుషులకి నువ్వెంత ఇష్టమో చూసావా, నిన్ను పట్టుకొని ఎంత మరి పళ్ళు అన్నీ నీ దగ్గరికి తెచ్చి నిన్ను పెంచుతున్నారు, నువ్వెంత ఎంత ఇష్టమో అంటూ ఆ నెమలిని పొగిడింది ఈ కాకి. కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్ళకి భయపడి దాక్కునేదాన్ని. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఇదిగో ఇలా జూలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక ఇగో ఇటు వెళ్లకుండా ఈ పంజరంలో దాక్కోవాల్సి వచ్చింది అని చెప్పిందనమాట. అంటే అడవిలో ఉన్నప్పుడు నేను స్వేచ్ఛగా ఎగురుకుంటూ హాయిగా తిరుక్కుంటూ నాకు నచ్చినట్లు నేను ఉండేదాన్ని, నచ్చిన పళ్ళు తినేదాన్ని. కానీ ఇప్పుడు చూసావా, నేను ఒక బందీగా మారిపోయాను. మరి ఈ అందం వల్లనే కదా నాకు ఈ పరిస్థితి వచ్చింది అని కాకితో చెప్పింది. కాబట్టి కాకి, నీకంటే స్వేచ్ఛజీవి మరొకటి లేదు. ఎందుకంటే నువ్వు హాయిగా బయట నీకు నచ్చినట్లు నువ్వు తిరగచ్చు. ఇక్కడ అన్ని పక్షులు ఉన్నాయి చూసావా, అన్నిటికి కూడా చిలుకలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అన్నీ కూడా ఒక పంజరంలో అన్నింటిని బంధించారు. కానీ మీ కాకులు మాత్రం ఎవ్వరూ బంధించలేదు. అదే నేనే కాకినైపు ఉంటే నీలాగా హాయిగా బయట తిరిగేదాన్ని అని నెమలి అన్నదనమాట. ఇదంతా చూసింది కాకి. అన్నీ కూడా ఆ జూలో ఎక్కడికక్కడ బంధించి ఉన్నాయి. వాటికి స్వేచ్ఛ లేదు, తిరగడానికి స్వేచ్ఛ లేదు, బయటని తిరగలేదు. అలా వాళ్ళు ఏం పెడితే అవే తినాలి, వాళ్ళు కొడితే కాయాలి దరువులు. మరి ఇలాంటి జీవితం అవసరమా అని అనుకుంది ఆ కాకి.
ఎప్పుడైతే ఆ హంస అలా అన్నదో, ఆ మాటలు విన్నప్పటి నుంచి ఆ కాకి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. చూసారా పిల్లలు, ఎప్పుడూ కూడా మనం ఎదుటి వారితో మనం ఏ విషయంలో కూడా పోల్చుకోకూడదు. ఎవరికి ఉన్నది వాళ్ళకి ఉంటుంది. నీ దగ్గర ఉన్నది వేరే వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నది మన దగ్గర ఉండకపోవచ్చు. అంత మాత్రాన మనము తక్కువ కాదు, వాళ్ళు ఎక్కువ కాదు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి జీవితం వాళ్ళకి ఉంటుంది. కావున ఎప్పుడూ ఒక్కరితో పోల్చుకొని ఉంటే మనం ఎప్పటికీ కూడా ఎదగలేము. మరి ఈ కథ విన్నారు కదా, మరి ఇందులో ఎన్ని పక్షులు ఉన్నాయో మీరు చెప్పగలగాలి. అదేవిధంగా ఏ పక్షికి ఏ రంగు ఉంటాయో కూడా మీకు తెలిసి ఉంటుంది. అది ఒక దగ్గర రాసుకోండి. అన్నింటికంటే ఎక్కువగా ఆనందంగా ఉండే పక్షి ఏది? మరి ఇప్పుడు మీరు స్కూలు అయిపోయిన తర్వాత ఎలా ఉన్నారు, స్కూలు ఉన్నప్పుడు ఎలా ఉండేవారో అది కూడా మీరు ఒక నోట్స్లో రాసుకొని చూపించాలి. మరి ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిగతా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉంటాను, ధన్యవాదాలు.